Hi everyone, Zubeda Ali Collections ఇన్స్టాగ్రామ్లో ఓపెనింగ్ అయిపోయిందండి. వెంటనే ఫాలో అయిపోయి మీకు నచ్చిన డ్రెస్సెస్ను సెలెక్ట్ చేసేసుకోండి. ఇప్పటికే చాలామంది వెల్ విషర్స్ నాకు బ్లెస్సింగ్స్ని అందించారు, అందిస్తూ ఉన్నారు. నాకు బ్లెస్సింగ్స్ అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. మీ ప్రేమ అభిమానం ఎప్పుడు నాపై ఉండాలని కోరుకుని మీ Zubeda Ali. Zubeda Ali కలెక్షన్స్లో పర్చేస్ చేస్తే మాకేంటి లాభం అంటారా? అందుకోసం మీ అందరికీ ఒక అద్భుతమైన అవకాశాన్ని తీసుకొచ్చామండి. అది ఏంటంటే, మీరు చేసే పర్చేస్పై మీకు ఒక లక్కీ కూపన్ ఇవ్వబడుతుంది. ఈ కూపన్స్తో మీకు నా చేతి చికెన్ దమ్ బిర్యానీ, దాల్చా అండ్ షీర్ ఖుర్మా తినే అవకాశం వస్తుంది. అందరూ అడిగే నా చేతి చికెన్ దమ్ బిర్యానీ తినే అవకాశాన్ని Zubeda Ali Collections ద్వారా మీ దగ్గరికి తీసుకురాబోతున్నాం. అది ఎలాగంటే, ఆగండి ఆగండి, రేపటి వీడియోలో మీకు అది ఎలాగో చెప్తాను. అప్పటి వరకు మీరు నా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి. Thank you very much.